బాబోయ్ బండ బూతు, నన్ను తిడితే ఏమి సేతు? మానకొండూరు నియోజకవర్గంలో అధికార విపక్ష నేతల మధ్య మాటలు కోటలు దాటిపోయి ఆ కోటలు కాస్త బూతుల వరకు వెళ్లిపోతున్నాయి. ఆ బూతులు దాడులకు కారణమయ్యాయి. బీఆర్ఎస్ నేత రసమయి ఫామ్ హౌస్ పై ఎమ్మెల్యే కవ్వంపల్లి అనుచరులు దాడి చేశారు.
మానకొండూరులో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పరస్పర విమర్శలతో ఫైర్ మీదున్నారు. రసమయి బాలకిషన్ తనను దూషించారని కవ్వంపల్లి సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. తనను చెప్పరాని బూతులు తిట్టారని ఆరోపించారు. రసమయి ఎలా తిట్టారో వినండి అంటూ సోషల్ మీడియాలో ఆడియోను పోస్ట్ చేశారు కవ్వంపల్లి అనుచరులు. రసమయికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ సిద్దిపేట జిల్లా గుండారంలోని రసమయి ఫామ్ హౌస్ పై రాళ్లు విసిరారు. రసమయి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తన ఫామ్ హౌస్ పై దాడిని ఖండించిన బీఆర్ఎస్ నేత రసమయి బాలకిషన్ ప్రెస్ మీట్ పెట్టి మరీ తనను కవ్వంపల్లి సత్యనారాయణ దుర్భాషలాడారన్నారు. దమ్ముంటే మానకొండూరులో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిపై, కాంగ్రెస్ చేసిన అభివృద్ధిపై చర్చకు రావాలన్నారు.
20 రోజుల తర్వాత ఇప్పుడు అదికి వచ్చిందా, లేకుంటే ఇవాళ మత్తు దిగిందా నీకు? నేను ఒకటే నేను అడుగుతా ఉన్నా, 20 రోజుల తర్వాత అది నేను అమెరికాలో ఉన్నటువంటి సమయంలో దాన్ని సోషల్ మీడియాలో పెట్టించి సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నావు. నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, ఈ సానుభూతి బంద్ చేయి. సానుభూతి కోసం కాదు, ప్రజలు నువ్వు మంచిగా పనిచేస్తే నీ మీద ప్రజలకు అప్పుడు సానుభూతి కలుగుతుంది తప్ప ప్రొద్దున లేస్తే ఈ బూతు భాష మాట్లాడి బంద్ చేయి. డాక్టర్ సాబ్, నీకు నేను మంచిగా చెప్తా ఉన్నా, నేను ఫ్రెండ్లీగా చెప్తా ఉన్నా, నీకు చాలాసార్లు కూడా చెప్పినా, ఇక నన్ను మారాలని కూడా చెప్తా ఉన్నా. పని చేస్తే ప్రజలు గౌరవిస్తారు తప్ప నేనేదో నేను తిట్టినా అని చెప్పేసి నువ్వు సానుభూతి పొందితే నీ గౌరవం వస్తుంది అనుకోవడం నీ అవివేకం.
మరోవైపు కవ్వంపల్లిని దూషించారంటూ కాంగ్రెస్ నేతలు చేసిన ఫిర్యాదుతో రసమయి బాలకిషన్ పై కేసు నమోదు చేశారు పోలీసులు.